హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అంటే అప్పటికప్పుడు అంటే ఏదన్నా నోటికి అంటే ఒంట్లో బాగాలేనప్పుడు ఏమైనా తినాలనిపిస్తే ఇలా అటుకులతో పోపు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అంటే సమ్మర్ కాబట్టి అంటే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఇలా చేసుకుంటే కాస్తంత అంటే ఏం తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే మాత్రం తినాలనిపిస్తుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కంచుడు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని మీకు ఇష్టం ఉంటే కనుక ముందుగానే అటుకులను వేయించుకోండి, లేదంటే లేదు, లేదా డైరెక్ట్ కూడా ఇలా చేసుకోవచ్చు. ఆయిల్ కాస్తంత హీట్ కాగానే ఎల్లిపాయ ముక్కలు, అలాగే ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కాస్తంత కరివేపాకు, దీంతోపాటు కాస్తన్ని పల్లీలు కూడా దీంట్లో వేసుకొని వేయించుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. చూసారు కదండి. అలాగే దీంట్లోనే కాస్తంత ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. అంటే పిల్లలు అంటే సమ్మర్ అని ఇంట్లో ఉంటారని ఎప్పుడు బయట ఫుడ్డే కావాలనుకుంటారు. ఇలా కనుక చేశారంటే ఒక టూ త్రీ డేస్ వరకు కూడా మనకు బయట నుంచి ఫుడ్ తెచ్చుకునే అవసరం ఉండదు. అంత బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారు కదా, చాలామంది తినే ఉంటారు, చేసే ఉంటారు ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా. చూసారు కదండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే అంటే మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇప్పుడు కాస్తంత కారం కూడా వేసుకోవచ్చు, లేదా కాస్త చిటికడంత పసుపు, సాల్ట్ వేసుకోండి. చాలామంది సాల్ట్ వేయడము అంటే పోపు వేసేటప్పుడు మర్చిపోతుంటారండి. అంటే ఇప్పుడే అంటే ఆయిల్లోనే సాల్ట్ అనేది వేస్తే అంటే మొత్తం అటుకులకు అనేది పట్టేస్తుంది. చాలా టేస్టీగా అంటే మొత్తం టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ అనేది మారిపోద్ది. చాలామంది అంటే ఇంతకుముందు చాలామంది వీడియోస్లలో కూడా చూసిన అంటే అందరూ ఏదైనా మర్చిపోతారు అంటే అది సాల్టే. దీంట్లో మాత్రం సాల్ట్ ముఖ్యంగా ముందే వేసుకోండి, లాస్ట్లో మాత్రం అస్సలు వేయద్దు కర్రీలో వేసినట్టు. చూసారు కదండి, చాలా ఈజీగా ఇలా ఆయిల్లోనే అంటే మొత్తం కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత దింపేసుకొని, అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి అంటే ఇష్టం ఉంటే కనుక ఒక ఫైవ్ మినిట్స్ ఎండలో కనుక ఆరబెట్టి తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support చేయండి.